అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖుర్ఆన్ గ్రంథాన్ని పరిపూర్ణ గ్రంథంగా అవతరింపచేశాడు. ఇన్నా నహ్ను నజ్జల్నా జిక్ర వ ఇన్నా లహు లహాఫిజూన్. మేము ఈ ఖుర్ఆన్ గ్రంథాన్ని అవతరింపచేశాము మరియు దీనిని రక్షించే బాధ్యత కూడా మాది అని తెలియచేశాడు. దీని కారణంగా మా దగ్గర ఉన్నటువంటి ఖుర్ఆన్ గ్రంథము సురక్షితమైనటువంటి గ్రంథము. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎలా పఠించారో మేము కూడా అలాగే పఠిస్తున్నాము. ఎలాగైతే నేర్పించారో మేము అలాగే చదువుతున్నాము. ఇందులో పదాలు కానీ, అచ్చులు కానీ, హల్లులు కానీ, పొల్లులు కానీ ఏ మాత్రం మార్పు చేర్పులకు గురి కాలేదు. మరియు ఎలా చదవటానికి అనుమతి ఇచ్చారో అలా కూడా చదువుకుంటున్నాము అని గర్వంగా చెప్పుకుంటాము. అల్లాహ్ సుబ్హానహు వతఆలా వద్ద నుండి ఖుర్ఆన్ గ్రంథము జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు తీసుకొని వచ్చి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి చెబుతూ ఉండేవారు. అలా చెప్పేటప్పుడు కేవలం ఒకే ప్రాసలో ఒకే ప్రాసలో ప్రవక్త గారికి నేర్పుతూ ఉండేవారు. అలా నేర్పుతున్న క్రమంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అక్రాని జిబ్రాయిలు అలా హర్ఫిన్ ఫరాజఅతుహు. జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు నా ముందు ఒకే ఒక ప్రాసలో ఖురాన్ చదువుతూ ఉండేవారు. ఫలం అజల్ అస్తజీదుహు, నేను ఆయన మాటి మాటికి ఏదన్నా ప్రాసలు పెంచండి అని అడుగుతూ ఉండేవాడిని. వయజీదుని హత్తంతహ ఇలా సబాతి అహ్రూఫ్, దానితో అవి ఏడు ప్రాసల దాకా పెంచటం జరిగింది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖురాన్ ఏ ప్రాసలో అయితే చదివారో అది ప్రవక్త గారి సొంత ప్రాస. మరి ఏ ప్రాసలకైతే అనుమతి ఇవ్వటం జరిగిందో మిగతా వారికి సులభతరం కోసము ఆ అరబ్బులు కానీ, అరబ్బు చుట్టుపక్కల ఉన్న వారికి కానీ, అరబీ జ్ఞానం లేని వారికైనా కూడాను సులభము, అత్యంత సులభంగా ఉండటం కోసము అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ అనుమతులనేవి ప్రసాదించాడు. అయితే ఈ మాట నిజమా కాదా? నిజంగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఇవ్వబడినటువంటి ఖురాన్, అందులో ఉన్నటువంటి ప్రాసలు, అందులో ఉన్నటువంటి అనుమతులు ఇవన్నీ కూడా మేము స్వయంగా కల్పించుకున్నవా లేదా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించినవా అంటే అల్హమ్దుల్లా మేము ఈ ఖురాన్ గ్రంథాన్ని, వీటి ప్రాసలను, వీటి భావాన్ని, అర్థాన్ని ఉమ్రాబాద్ మద్రసాలో నేర్చుకున్నాము. ఆ మద్రసాలో అబ్దుల్లా జోలం ఉమరి మదని హఫీజుల్లా గారు మాకు నేర్పించారు. ఆయన గురువు అబ్దుల్ వాజిద్ ఉమరి రహమతుల్లాహి అలై, ఆయన గురువు అబుల్ కాజిం అల్ ఆజమీ రహమతుల్లాహి అలై, ఆయన గురువు అబ్దుల్ రహమాన్ అల్ ముబారక్పూరి రహమతుల్లాహి గారు, ఆయన గురువు షాహ్ నజీర్ హుసేన్ ముహద్దీస్ దెహల్వీ రహమతుల్లాహి గారు, ఆయన గురువు షాహ్ ముహద్దీస్ ఇస్హాక్ ముహద్దీస్ దెహల్వీ రహమతుల్లాహి గారు, ఆయన గురువు షాహ్ అబ్దుల్ అజీజ్ ముహద్దీస్ దెహల్వీ రహమతుల్లాహి గారు, ఆయన గురువు షాహ్ వలీయుల్లా ముహద్దీస్ దెహల్వీ రహమతుల్లాహి గారు, ఆయన గురువు అబూ తాహిర్ అల్ కుర్దీ అల్ మదనీ రహమతుల్లాహి గారు, ఆయన గురువు ఇబ్రాహిం అల్ కుర్దీ అల్ మదనీ, ఆయన గురువు అల్ గురువు అహ్మద్ అల్ కషాషి, ఆయన గురువు అహ్మద్ అల్ షన్నావి, ఆయన గురువు ఇమాం రమ్లీ, ఆయన గురువు ఇమాం జకరియా, ఆయన గురువు హాఫిజ్ ఇబ్న్ హజర్ అల్ అస్కలాని, ఆయన గురువు అబు ఇస్హాక్ అత్తన్నోఖి, ఆయన గురువు అబుల్ అబ్బాస్ అస్-సాలిహి, ఆయన గురువు ఇమాం జుబైది, ఆయన గురువు ఇమాం సజద్ది, ఆయన గురువు ఇమాం దావూది, ఆయన గురువు ఇమాం సరఖ్సి, ఆయన గురువు ఇమాం ఫిరబ్రి, ఆయన గురువు ఇమాం బుఖారి. ఆయనకి చదువు నేర్పించింది, ఆయనకు ఈ ప్రాసల యొక్క ప్రస్తావన గుర్తు చేసింది, ఆయనకి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఈ ప్రాసలు ఏడు ప్రాసలలో అవతరింప చేయబడ్డాయన్న మాటను తెలియచేసినటువంటిది సయీద్ ఇబ్ను ఉఫైర్ రహమతుల్లాహి గారు, ఆయనకి లైస్ రహమతుల్లాహి గారు, ఆయనకి ఉఖైల్ రహమతుల్లాహి గారు, ఆయనకి ఇబ్ను షహాబ్ రహమతుల్లాహి గారు, ఆయనకి ఉబైదుల్లా బిన్ అబ్దుల్లా రహమతుల్లాహి గారు, ఆయనకి అబ్దుల్లా బిన్ అబ్బాస్ రజియల్లాహు తఆలా గారు. మరి అబ్దుల్లా బిన్ అబ్బాస్ రజియల్లాహు తఆలా గారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గర నేర్చుకున్నారు. ఏం నేర్చుకున్నారు? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఏడు ప్రాసలలో ఖురాన్ చదివే అనుమతి ఇచ్చాడు, ఏడు ప్రాసలలో చదివించాడు, మరియు చదివే అనుమతి కూడా ఇచ్చాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు. ఈ విధంగా మేము మా నుండి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దాకా ఈ మధ్యలో ఎక్కడా కూడా ఖురాన్ మార్పు చేర్పులకు గాని, అక్షరాలు, పదాలు, హల్లులు, పొల్లులు, ప్రాసలు మార్చి మార్చి చదివే విధానం గాని ఎక్కడన్నా అనుమతి ఉంది అంటే అది ప్రవక్తే, అది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించింది అయి ఉండాలి, లేదా అది అనుమతి లేనటువంటిది, దాన్ని చదివే ప్రసక్తే లేదు. అల్హమ్దులిల్లాహ్, ఇది ఒకళ్ళు కాదు, వందలు కాదు, లక్షలు కాదు, వేల కోట్ల మంది సహాబాల నుండి, సహాబాల శిష్యులు, శిష్యుల నుండి తర్వాతి తరాలు, ఆ తర్వాత మా దాకా చేరవేయటం కోసము ఎంతమంది అయితే కృషి చేశారు, ఎంతమంది అయితే ఖురాన్ గ్రంథాన్ని మా వరకు చేరేలా చేశారో వారందరికీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్వర్గం యొక్క ఉన్నత స్థానాలు ప్రసాదించాలి అని దువా చేస్తున్నాము.